సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నలభై తొమ్మిది నియోజకవర్గాల్లో జరుగుతున్న ఓటింగ్ జరుగుతుండగా చాలా పోలింగ్ బూత్ల వద్ద ఓటర్లు భారీగా బారులు తీరారు. పలువురు ప్రముఖులు ఇప్పటికే ఓటు హక్కు వినియోగించుకున్నారు. జమ్మూ కశ్మీర్లో తెల్లవారుజాము నుంచే ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు బారులు తీరారు. లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఐదో విడత పోలింగ్ ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నలభై తొమ్మిది నియోజకవర్గాల్లో ఓటింగ్ కొనసాగుతోంది. ఈ విడతలో ఉత్తరప్రదేశ్లోని పద్నాలుగు స్థానాలు, మహారాష్ట్ర పదమూడు, పశ్చిమ బెంగాల్ ఏడు, బీహార్, ఒడిశాలో ఐదు చొప్పున, జార్ఖండ్ మూడు, జమ్మూ కశ్మీర్, లద్దాఖ్లో ఒక్కో నియోజకవర్గంలో ఓటింగ్ జరుగుతోంది. జమ్మూ కశ్మీర్లో ప్రజలు తెల్లవారుజాము నుంచే బారులు తీరారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పోలింగ్ జరుగుతుండటంతో పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. బారాముల్లా పార్లమెంటరీ నియోజకవర్గానికి పోలింగ్ జరుగుతోంది. ఈ నియోజకవర్గంలో ఎన్సీ అభ్యర్థి ఒమర్ అబ్దుల్లా, పీడీపీ అభ్యర్థి మీర్ మహమ్మద్ ఫయాజ్, జేకేపీసీ అభ్యర్థి సజాద్ లోన్ల మధ్య పోటీ నెలకొంది. అమేథీ లోక్సభ స్థానం నుంచి భాజపా అభ్యర్థిగా బరిలో ఉన్న కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ గౌరీగంజ్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ముంబైలో బాలీవుడ్ నటుడు పరేష్ రావల్ ఓటు వేశారు. ముంబైలో ఓటు వేసిన నటులు Akshay Kumar, Janhvi Kapoor, Anil Ambani, R B I governor Shaktikanta Das vote హక్కు వినియోగించుకున్నారు. హాకీ ఇండియా అధ్యక్షుడు బీజేడీ నేత దిలీప్ టిర్కీ ఓటు వేశారు. బాలీవుడ్ నటులు ఫర్హాన్ అఖ్తర్, దర్శకుడు జోయా అఖ్తర్ ముంబైని పోలీస్ స్టేషన్లో ఓటు వేశారు. నాసిక్లో స్వతంత్ర అభ్యర్థి శాంతిగిరి మహారాజ్ పోలింగ్ బూత్లో ఓటు వేసిన తర్వాత ఓటింగ్ యంత్రానికి పూలమాల వేశారు. ఈ విడతలో రాహుల్ గాంధీ, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, స్మృతి ఇరానీ, రోహిణి ఆచార్య, చిరాగ్ పాస్వాన్, ప్రముఖ న్యాయవాది ఉజ్వల్ నికమ్, మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా తదితర ప్రముఖులు తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. మొత్తం ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల మంది ఓటర్లు ఉండగా వారిలో నాలుగు పాయింట్ రెండు ఆరు కోట్ల మంది మహిళలు ఉన్నారు. ఐదు వేల నాలుగు వందల తొమ్మిది మంది థర్డ్ జెండర్ ఓటర్లు ఉన్నట్లు ఈసీ తెలిపింది. వారి కోసం తొంభై నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. మొత్తం ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు.